ఈ వేసవికాలం చింత చిగురు బాగా దొరుకుతుంది. చౌకగా దొరికినప్పుడు మనం ఎక్కువ మొత్తంలో తీసుకొని డ్రై చేసి నిల్వ ఉంచుకుంటే సంవత్సరం మొత్తం వాడుకోవటానికి బాగుంటుంది. పచ్చి చింత చిగురు వాడుకుంటే ఎంత రుచిగా పుల్లగా ఉంటుందో అదే రుచితో మనకి ఈ డ్రై చింత చిగురు కూడా మనకి రుచినిస్తుంది. కాబట్టి మనం దీన్ని స్టోర్ చేసి ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది ఇక మనం గెస్టులు వచ్చినప్పుడు లేకపోతే ఆకుకూరలు లేనప్పుడు పప్పు వేయాల్సి వస్తే గబాలనే ఇది తీసి మనం పప్పు వేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక ముప్పావు గ్లాసు కందిపప్పు తీసుకున్నాను, ఒక చిన్న గ్లాస్తో. దానికి రెండు రెట్లు ఎసరు పోసి కుక్కర్ వెయిట్ పెట్టేసి స్టవ్ మీద పెట్టాను. ఈలోగా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కోసి పక్కన పెట్టుకున్నా. ఇక నేను వేసుకున్న పప్పుకి గుప్పెడు చింత చిగురు, అంటే అది టీ గ్లాసు ముప్పావు గ్లాసు, ఇది గుప్పెడు చింత చిగురు సరిపోతుంది. ఈ పుల్లదనం ఏమాత్రం మార్పు రాదు, పచ్చి దాంట్లో ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. దీన్ని నీళ్ళలో వేయగానే ఆకు మొత్తం పైకి తేలుతుంది. కాబట్టి మనం తీసి వాడుకోవటానికి కూడా ఏమి ఇబ్బంది ఉండదు. దీని ఆకుల నుండి ఉన్న సన్న పుల్లలు కూడా నీళ్ళ అడుక్కి చేరిపోతాయి. మనం పై పై నీళ్ళని వంచుకుంటే ఆ పైన ఉన్న ఆకంతా వచ్చేస్తుంది. ఈ పుల్లల్ని ఇట్లా సపరేట్ చేయటం మనం పచ్చాకులో కుదరదు, దీనికైతేనే సాధ్యమవుతుంది. ఇట్లా వడకట్టేసి ఆ మొత్తం ఆకుని పక్కన పెట్టుకొని ఈలోగా కుక్కర్ రెండు మూడు విజిల్స్ వచ్చాక కట్టేస్తే మూడొంతులు ఉడికిపోయి ఉంటుంది. ఈ ఉడికిన దాంట్లోనే మళ్ళీ చింత చిగురు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు. ఉప్పు కావాలంటే తర్వాత చూసేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం ఎసరు కూడా పోసేసి కుక్కర్ వెయిట్ పెట్టేసి మళ్ళీ స్టవ్ వెలిగించి పక్కన ఉంచాను. ఈ మజ్జిగ చేసుకోవటం, ఎందుకంటే ఇప్పుడు నాకు నెయ్యి లేదు, చింత చిగురులోకి నెయ్యి ఉంటే బాగుంటుంది. మజ్జిగ చేసుకుని వెనపోసి తీసేసి దీన్ని కొద్దిగా నీళ్ళు వేసి నీళ్ళు కూడా వంపేసి స్టవ్ మీద పెట్టాను. ఈలోగా ఈ నెయ్యి కాగుతూ ఉంటుంది, పక్కన పప్పు కూడా ఉడుకుతుంది. ఇంకా ఇది ములక్కాయ పౌడరు, ఇది నేను చేసి ఉంచుకున్న వీడియో నా వీడియోలో ఉంది. ఒక పావు వంతు ములక్కాయ పొడి, ఉప్పు, సగం గ్లాస్ మజ్జిగ, మిగతా నీళ్ళు కలిపేసి ఇట్లా బాగా కల కలయి తిప్పేసి వడకట్టుకోవాలి. మజ్జిగ ఎప్పుడు తాగినా కూడా మనం వడకట్టుకొనే తాగాలి, లేకపోతే గొంతులో గరగరలాడుతూ పట్టేసినట్టు ఉంటుంది. ఈలోగా నెయ్యి కాగింది, దాన్ని తీసి పక్కన పెట్టాను ఆరుతుందని. పప్పు కూడా ఉడికిపోయింది మెత్తగా. ఇక తాలింపుకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, మరీ కొద్దిగా వేసుకుంటే కాదు. ఈ తాలింపు గింజలన్నీ వేసి వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేస్తాను. ముందే ఉల్లిపాయ కనుక కుక్కర్లో వేసేస్తే మెత్తగా ఉడికిపోయి పప్పు అంతా తీయదనం వచ్చేస్తుంది. అందుకని కుక్కర్లో వేయకుండా ఇట్లా తాలింపులో వేసి వేగనిస్తే ముక్క ముక్కగాను ఉంటుంది, పప్పు పప్పుగా విడిగా ఉంటుంది. దీంట్లోనే కొద్దిగా ఎసరు పోసేసి ఈ ఉల్లిపాయ ఉడికిందాక మనం స్టవ్ మీదే ఉంచేస్తే సిమ్లో చక్కగా ఉల్లిపాయ ఉడికి కమ్మటి టేస్ట్ వస్తుంది. కొంచెం ఉప్పు తక్కువైంది వేసుకున్నాను. ఈలోగా నెయ్యి ఆరిపోయింది. దీన్ని వడకట్టేసుకొని ఈ నెయ్యి కూడా రెండు స్పూన్లు నేను పప్పులో వేసుకుంటాను. వేడి మీద వేసుకుంటే ఇది పప్పులో కలిసిపోయి చాలా బాగుంటుంది. మామూలుగా అన్నంలో వేసుకుంటాము, అయినా కానీ నేను పప్పులో వేసాను. ఇంకా ఇది కమ్మటి నెయ్యి వాసన, ఉల్లిపాయ పుల్లదనము అంతా అసలు వాసనకే మనకి కడుపులో ఆకలి పెరిగినట్టు ఉంటుంది. అందుకని ఎప్పుడైనా కానీ ఇట్లా పచ్చి చింత చిగురు దొరికినప్పుడు దీన్ని ఆరబెట్టుకొని స్టోర్ చేసి ఉంచుకోవచ్చు, బయటే ఉంచుకోవచ్చు. అంటే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలని ఏం లేదు, ఎట్లా చేసుకున్నా మనం నిల్వ ఉంచుకొని వాడుకుంటే చాలా బాగుంటుంది. దీనికి తోడు మజ్జిగ చారు కూడా ఉంటే ఇంకా కమ్మదనం ఉంటుంది. అంటే పప్పు కాంబినేషను అది మజ్జిగ చారు బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉండి చింత చిగురు తీయటి పెరుగుతో మజ్జిగ చారు చాలా చాలా రుచిగా ఉంటుంది. గెస్టులు వచ్చినప్పుడు ఈ కాంబినేషన్తో భోజనం పెడితే వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు కూడా.